హైక్స్ లేవనుకో వాళ్ళకి డబ్బులు రావు కదా. ఇప్పుడు సినిమా రేట్లు ఫస్ట్ టూ త్రీ డేస్ రేట్లు పెంచుకునే జీవో ఇస్తున్నారు కదా, అది కరెక్ట్ అని అంటావా?
హ్మ్. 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 దానికి ఆల్టర్‌నేటివ్ ఉంటది బ్రో. ఎప్పుడు కూడా ఏంటంటే పెంచుతున్నారు, ఇస్తున్నారు, ఇస్తున్నారు గదా! అడిగారు గదా! ఇది ఇవ్వకపోతే బాగోదని ఇవ్వటం. ఇచ్చారు గదా అని పెంచటం. అదే కాదు గదా! ఇప్పుడు అంతకుముందు తెలుగు సినిమా అనేది ఇప్పుడు తెలుగు స్టేట్స్‌లో ఆంధ్ర అండ్ తెలంగాణలోనే కదా ఉండేది.
అవును.
తెలుగు సినిమా అంటే పెద్ద సినిమాకి వర్కౌట్ అవ్వటం గురించే కదా మనం మాట్లాడుకుంటున్నాం.
అవును.
సో
వాళ్ళకి ఆ రేట్లు ఆ హైకులు పెంచుకుంటేనే మా మేము పెట్టిన బడ్జెట్కి రికవర్ అవుతాయి అన్నట్టు.
వర్కౌట్ అవుతది. లేకపోతే లాస్‌కెళ్ళిపోతాము అనే కదా!
అవును.
ఇప్పుడు తెలుగు సినిమా అనేది స్థాయి మారిపోయింది కదా మరి.
అ మార్కెట్ పెరిగింది.
స్పాన్ పెరిగిపోయింది కదా! ఇప్పుడు ఆ మార్కెట్ పెరిగిపోయింది. ఆల్స్ అదర్ స్టేట్స్‌లో కూడా అదివరకు ఏందంటే ఇక్కడ హిట్ అయ్యి డబ్బింగ్ చేసుకుంటూ డబ్బింగ్ రైట్సో ఇంకోటో రీమేకో చేసుకునేవాళ్ళు. ఇప్పుడు అట్ ఏ టైము ఇండియా మొత్తం ఆల్మోస్ట్ పెద్ద సినిమాలకి ఆల్మోస్ట్ మేజర్ స్టేట్స్ అన్నీ కూడా రిలీజ్ చేసేస్తున్నారు.
ఆ!
సో ఇప్పుడు నీకు స్పాన్ పెరిగింది కదా!
అక్కడ వస్తున్నాయి కదా.
ఆ! వస్తున్నాయి. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఇంకోటి జనాలు మనోళ్ళు చేసే తప్పేంటంటే అదే ఇప్పుడు ఈ కలెక్షన్స్, కలెక్షన్స్ రేస్‌లో పడిపోతున్నామేమో అని అనిపిస్తుంది నాకైతే.
హ్మ్. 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 రికార్డులు రికార్డులు బద్దలు కొట్టాల్సిందే.
ఆ! రికార్డ్స్. యాహ్! రికా రికార్డ్స్ రేస్‌లో పడుతున్నాం.
నెక్స్ట్. అవును.